అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. హోషే పద్నాలుగు ఏడు. ఎంత విచిత్రమైన వాగ్దానం ఇది. ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. తిరిగి మొలవడం అంటే ధాన్యపు విత్తులను మొట్టమొదట విత్తుతారు. వాటిని నారు లేక ఆ ప్రదేశాన్ని నారుమడి అని అంటారు. ఆ మొలకలు కొంచెం పెరిగిన వెంటనే మరి ఆ ఒక రకంగా చెప్పాలంటే వాటన్నిటిని పెరికి వేస్తారు. ఆ తర్వాత కట్టలు కట్టి విసిరి వేస్తారు. ఆ తర్వాత వేరొక సిద్ధపరచబడి మెత్తన చేయబడి దున్నబడి నీరు కట్టి ఆ మడిలో ఆ నారును లేక ఆ ధాన్యపు మొలకలను విత్తుతారు. అప్పుడు అవి మొలుస్తాయి. మొలిచిన ఈ ధాన్యపు నారు బహుగా ఫలిస్తాయి. లేకుంటే ఈ నారు మడిలోనున్న మొలకలు అదే పొలంలో ఉంటే పెరికి వేయబడి కట్టలు కట్టి కట్టలుగా కట్టి విసిరి వేయబడకపోతే ఈ ధాన్యపు నారు విస్తారంగా ఫలించదు. విస్తారమైన పంటను కోసుకోవాలనుకుంటే యజమానుడు ఈ ప్రాసెస్ గుండా వెళ్లాల్సిందే. అవునా? అవును, అద్భుతం. ఏమంటే పెరికి వేయబడటం, విసిరి వేయబడటం అన్నది సర్వసామాన్యమైన విషయం. అది అలా చేయడం వల్ల ఆ ధాన్యపు మొలకలకు నష్టం ఏమీ ఉండదు. సరిగదా అవి మరలా విత్తబడినప్పుడు తిరిగి మొలిచేస్తాయి. అవి పెరికి వేయబడినప్పటికీ విసిరివేయబడినప్పటికీ ఆ ధాన్యపు మొలకలు తిరిగి మొలిచేస్తాయి. అంతటితో ఆ ప్రాసెస్ ఆగిపోదు. తిరిగి మొలిచిన ఆ మొలకలు ఆ నారు విస్తారంగా ఫలిస్తాయి. ఇది యోసేపు జీవితంలో జరిగింది. తన స్వదేశం నుండి పెరికివేయబడ్డాడు, ఐగుప్తునకు విసిరివేయబడ్డాడు. కానీ అచ్చట విత్తబడ్డాడు. ధాన్యపు నారు వలె తిరిగి మొలవబడ్డాడు. తన ద్వారా తన కుటుంబానికి విస్తారమైన పంటను పండించి అందించాడు. అయితే మరి తిరిగి మొలవాలంటే మరో కోణంలో చూస్తే ఓ సంఘటన జరగాలి. ఓ ప్రాముఖ్యమైన విషయం ఏమంటే ప్రభు సెలవిస్తా ఉన్నారు ఒకటి నుంచి రెండు వచనాలు. దేవుడు యెహోవా తట్టు తిరగాలి, నిజమైన పశ్చాత్తాపం, పాపక్షమాపణ పొందాలి. అప్పుడు వారు ధాన్యం వలె తిరిగి మొలుస్తారు. వారు పాపం చేసి పిరికి వేయబడి విసిరివేయబడిన వారి జీవితాల్లో ఇది జరగాల్సి ఉంది. ఏదేమైనా తిరిగి మొలుచడం అన్నది అద్భుతమైన విషయం. మొట్టమొదటిగా కారణం లేకుండా విసిరివేయబడితే, పెరికి వేయబడితే మరి విశ్వాసం వీడక వీడిపో మరి విసిగిపోక ప్రభునందు స్థిరులై ఉండుట అన్నది ప్రాముఖ్యమైన విషయం. రెండవదిగా ప్రభు వైపు తిరిగి పాపక్షమాపణ, పశ్చాత్తాపం అన్నది రెండవది. ఇది దేవునికి దూరమైన వారి విషయం. చేసలే ఏదేమైనా తిరిగి మొలిచే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు స్తుతించబద్ధులమై ఉన్నాము కదా. అవును, ఆమేన్. తప్పక మనం తిరిగి మొలిచే అవకాశాన్ని దేవుడు ఇచ్చినందుకు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించవలసిన వారం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము ఏ పరిస్థితిలో ఉన్నవారమైనా మాకు మీరిచ్చిన తిరిగి మొలిచే అవకాశాన్ని బట్టి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నిత్యము ఏ పరిస్థితిలో ఉన్నవారమైనా మమ్మను మేము పరిశీలన చేసుకుంటూ పాప క్షమాపణ నుండి పొందుకుంటూ విసిగిపోక విశ్వాస జీవితాన్ని కొనసాగించినట్టు కృపాభాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరో వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.